ఎలా ఈ ఉనికిలో అలా తిరుగుతున్న ఈ గాలి కథలు మారవు. ఇవాళ ముసుగులో రేపేదో దాగి ఉన్న ఈ రోజు తనకు మారదు. అలా అని ఎటో నువ్వెగిరిపోకు హడావిడి మాయలో.
గోదారి గట్టు మీద రామచిలకవే.
ఒకే రకం క్షణం నువ్వు వదులుకోకు హుసూరనే విసుగులో. ఏదోటి చేసుకుంటూ ఏదో చెయ్యాలనంటూ వేదన నీ సొంతమా ఇదే తీరుగా, ఇదే తీరుగా ఇలా సాగిపో, ఇలా సాగిపో. మొన్నేదో నిన్నేదో తెలియని గతం చేరిపో.
అప్పుడు గోతి పెట్టుకున్నాను, ప్యాంట్లు ఉండేవి కావు, చొక్కాలు ఉండేవి కావు. ఇప్పుడు చొక్కాలు ప్యాంట్లు అదే మోడల్. గవర్నమెంట్ బట్టలు ఇస్తే మాకు బాగుండు. మాకు తినోళ్ళే తినాలి ఆ గవర్నమెంట్ సొమ్ము. అందరు తినలేదు.
వ్యవసాయం చాలా ముఖ్యం, తింటానికి ఉండటానికి అన్ని కావాలమ్మా, ఇదంతా ముఖ్యమే. ఈ పని లేక మాకు ఏ పని లేదు.
మొక్కెయ్యాలా? భూమి పుట్టలేదు, కూలి చేసుకునే బతకటం లేకుంటలేదు. అందుకే కూలికి పోతున్నాం. వ్యవసాయం చేసుకొని అట్లా అట్లా గిట్టుపోయి ఇష్టం ఉండబట్టి వెళ్తున్నాం. ముక్కోళ్ళు మళ్ళీ లెగిసి లేకపోకుండా వెళ్తున్నాం, పడుకుంటూ లెగిసుకుంటాం.
దుర్గమ్మ గుడిలో నా గంటల మోత, మళ్ళీ చూడలేని వైభోగమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే.
నాకైతే నమ్మ కంద పులుసు ఇష్టం.
నేను పలసరి పని చేస్తా.
గడిపిన ప్రతిదినం ఒకటే కాగితం నిలిచెనే నువ్విలా ఎదురు చూపులో. మరువని అనుభవం అడగని నీ గుణం నిలిపెని నిన్నిలా నిదుర నిలువలో. బడలిక పడే మనసుకి పరిచయం ఒకే వాకిలా ఒకే జాబిలా. అడుగుల కథ తెలిసిన గదులలోనే దాగావెలా నువ్వు దాటేయవా. ఎగిరిన గువ్వకి ఒకదరి రెక్కలు కుదరని కలలతో నిరంతరం స్వయంవరం. ఆరారిరో ఆరారిరో.